ఏమని దీవించాలని ఆలోచిస్తున్నావా? దీర్ఘ సుమంగళీ భవ అని దీవించటానికి వీల్లేదు. పిల్లా పాపలతో చల్లగా నూరేళ్లు బ్రతుకు అని ఆశీర్వదించటానికి అవకాశం లేదు. ఎందుకంటే నా సౌభాగ్యానికి ఆయుష్ పట్టుమని పది రోజులేగా.
ఏంటమ్మా ఇది? ఏం సాధించాలని ఇలా తొందరపడ్డావు?
సాధించానన్నయ్యా, మనసారా కోరుకున్న వాడితో మూడు ముళ్ళు వేయించుకున్నానన్న సంతృప్తిని సాధించాను. నాలాంటి ఆడపిల్లకి జీవితంలో ఇంతకంటే సంతోషం ఇంకేముంటుంది? భర్త కోసం యముడితో పోరాడిన సావిత్రికి ఆ మనోధైర్యం ఇచ్చింది ఈ మాంగళ్యమే. పంచభూతాల సాక్షిగా కట్టించుకున్న ఈ పసుపుతాడికి ఆ పవిత్రతే ఉంటే నా భర్త నాకు దక్కుతాడని ఆశతో ఈ పనిచేశాను. నాది దురాశే కావచ్చు, కానీ ఇంతకంటే వేరే మార్గం లేదు.
అమ్మా నాన్నని పోగొట్టుకున్న రోజు నుంచి అన్నీ నేను నీ చెయ్యి పట్టుకుని ఇన్నేళ్లు నడిపించాను. కానీ అర్థం లేని ఆవేశంతో నువ్వు ఈ రోజు వేసిన ఒక్క తప్పటడుగు మన జీవితాల్ని చిన్నాభిన్నం చేసింది. నేనేం తప్పు చేశానమ్మా?
ఏం తప్పు చేశావా? నీ పంతం నెగ్గించుకోవడం కోసం ఓ అమాయకుడి జీవితాన్ని బలి తీసుకున్నావే, అది తప్పు కాదా? నన్ను ప్రేమించిన నేరానికి అతని మెడకు ఉరితాడు బిగించావే, అది ద్రోహం కాదా?
నాకేం తెలీదమ్మా, నా మాట విను.
శాంతి, నిజం నిలకడ మీదే తెలుస్తుంది. నువ్వు ముందు ఇంట్లోకి పదమ్మా.
పెళ్ళైన ఆడపిల్ల పుట్టింటికి కట్టుకున్న వాడితో కలిసి వస్తేనే గౌరవం. అది ఈ పుణ్యాత్ముడి చేతుల్లోనే ఉంది. నా భర్తను బలిపీఠం ఎక్కించిన ఈ మహానుభావుడికి మనసంటూ ఉంటే, మమతానురాగాలకి అర్థం తెలిస్తే చేసిన పాపాన్ని పది మందిలో ఒప్పుకోమను. నా భర్త నిర్దోషాన్ని రుజువు చేసి బయటికి తీసుకురమ్మను. అప్పుడు అప్పుడు గాని నేను ఇంట్లో అడుగు పెట్టను.
అమ్మా, నీకు దండం పెడతాను, ఇలా మొండిగా మాట్లాడుకో, నేను తట్టుకోలేను.
నా భర్త చావు బ్రతుకులతో పోరాడుతుంటే నేను కూడా తట్టుకోలేను. అందుకే నిద్రాహారాలు మానేసి న్యాయం కోసం పోరాటం మొదలెడుతున్నాను. ఈ పోరాటంలో నేను గెలిస్తే పసుపు కుంకుమలతో పచ్చగా బతుకుతాను. ఒకవేళ ఓడిపోతే నా భర్త కంటే ముందు సుమంగళిగా చచ్చిపోతాను. ఇది నాకు నేనే రాసుకున్న మరణ శాసనం.
అసలేమిట్రా మీ అన్న చెల్లెల నాటకం? నా తమ్ముడి జీవితంతో ఆటలాడుకొని వాడిని ఉరికమ్మ ఎక్కించారు. ఇప్పుడేమో నీ చెల్లెలో తాడుముక్క మెళ్ళో వేసుకొని వాడు నా మొగుడు అంటుంది. ఇదంతా మా ఆస్తిలో వాటా కొట్టేయటానికి వేసిన ప్లానులో.
ఎక్కువగా మాట్లాడావంటే ఇక్కడి నుంచి వెళ్ళేది నువ్వు కాదు, నీ శవం.
అది చూస్తా. ఏమే సతీ సావిత్రి, మేమంతా దద్దమ్మల్లా కనబడుతున్నామే నీ కళ్ళకి? తెంచవే తాళి.
మర్యాదగా వదులు.
ఆగు! ఇది మా కుటుంబ వ్యవహారం. ఇందులో పరాయి వాళ్ళ జోక్యం నేను సహించను.
అంటే నా కళ్ళ ముందే వీడింత అరాచకం చేస్తుంటే
వాళ్ళ కుటుంబానికి నువ్వు చేసిన అన్యాయం కంటే ఇదేమంత ఘోరం కాదు. ఆయన ఆవేశం వెనుక తమ్ముణ్ణి పోగొట్టుకున్న ఆవేదనుంది. అది మనసున్న వాళ్ళకే అర్థమవుతుంది. బావగారు, మీ ఆస్తిని పంచుకోవాలనే స్వార్థంతో నేను ఈ తాళి కట్టించుకోలేదు. జగదీష్తో నూరేళ్ల జీవితం పంచుకోవాలన్న ఆశతో కట్టించుకున్నాను. నా మాట అబద్ధం అనిపిస్తే మీ ఇష్టం వచ్చినట్టు నన్ను శిక్షించండి. మా అన్న చేసిన పాపానికి మీరు నన్ను చంపినా తప్పులేదు.
ప్రాణానికి ప్రాణమైన నా తమ్ముడు దూరం అయిపోతున్నాడన్న బాధతో ఆవేశంలో తొందరపడ్డాను. నన్ను క్షమించమ్మా.
శాంతి, ఏమైందమ్మా? నేనున్నాను కదమ్మా, ఎందుకు భయపడతావు? వెళ్ళి లోపలికి తీసుకురా.
శాంతి, తుఫాన్ వచ్చినట్టుగా ఉంది. నా మాట విని ఇంట్లోకి రామ్మా.
నా జీవితంలో ఇంతకంటే భయంకరమైన తుఫాన్ రేగింది. ఈ గాలిబాన్ నన్నేం చేయగలుగుతుంది? నాకు ఉరుములన్నా మెరుపులన్నా భయంగా ఉండేది. కానీ ఇప్పుడు అన్నయ్య అంటేనే ఎక్కువ భయంగా ఉంది.
చెప్పరా, మా అన్నా చెల్లెల మధ్య చిచ్చు పెట్టి దాని మెళ్ళో తాళి కట్టి ఏం సాధించాలనుకుంటున్నావురా? నా కంటి పాపే నా మీద తిరగబడి నన్ను గుడ్డివాణ్ణి చేసి తనని తాను చిత్రహింసలు పెట్టుకుంటుంటే ఏం చేయాలో తెలియక పిచ్చివాళ్ళైపోతున్నాను రా.
ఏమిటి మీరనేది?
మీ పెళ్లి కాకుండా ఎత్తులు పన్ని నీకు ఉరి శిక్ష పడేలా చేశానని ఈటెలాంటి మాటలతో నా గుండె కోస్తుంటే నాలో నేను రగిలిపోతున్నాను రా. చెప్పరా, నా గురించి నా చెల్లెలికి ఏం నూరి పోసావు?
నిజాన్ని ఒకరి నూరు పోయినక్కర్లేదు, దాన్ని దాచాలని ఎంత ప్రయత్నించినా దాగదు.
ఏమిటా నిజం?
సుకుమారిని నువ్వు హత్య చేసి ఆ నెత్తురు నా జీవితానికి అంటించడం నిజం. నీ పన్నాగానికి బలైపోయి నేను ఉరికమ్మానికి బలిపశువు కావటం నిజం.
ఏంటి, సుకుమారిని నేను హత్య చేశానా? సావబోయే మనిషి నోట్లోంచి నిజం తప్ప అబద్ధం రాదంటారు. ఈ చివరి క్షణాల్లో అబద్ధం చెప్పి ఎందుకురా నీ పాపాన్ని పెంచుకుంటావు?
నేనే పాపం చేయలేదు. ఆ విషయం నాకు తెలుసు, నేను ప్రాణంగా ప్రేమించిన నా శాంతికి తెలుసు. మీరంతా నమ్మకపోయినా నాకేం బాధలేదు.
అంటే నువ్వే హత్య చేయలేదా?
లేదు లేదు లేదు.
మరి బాబాయ్ చూసింది?
అదే నా దురదృష్టం. ఆ పరిస్థితుల్లో నన్ను ఎవరు చూసినా నేనే హత్య చేశాననుకుంటారు. నిజానికి జరిగింది ఏమిటంటే,
నిన్ను ఐశ్వర్యారాయ్ అంత గొప్పదాన్ని చేసి నేను సత్యజిత్రాయ్ అంత గొప్పవాడిని అవుదామని అనుకుంటుంటే నువ్వేమిటే వాడి కోసం ప్రేమాదోమ అంటూ ఆత్మహత్య దాకా వెళ్ళావు. నా కెమెరా టైం బాగుండబట్టి బతికిపోయావు కానీ లేకపోతే చచ్చిపోయిన మీ అమ్మకి అంటే మా అక్కకి సమాధానం చెప్పలేక నేను చచ్చేవాడిని. చూడు బ్రదరు, ఇది ఎంత పనిచేసిందో. నువ్వు దాన్ని ప్రేమించట్లేదని నిద్ర మాత్రం మింగి చావడానికి సిద్ధపడింది.
చూడు సుకుమారి, నిన్ను మంచి స్నేహితురాలుగా చూశానే తప్ప మరో దృష్టితో ఏనాడు చూడలేదు. నేను శాంతి ప్రేమించుకున్నామన్న విషయం నీకు తెలుసు. అన్నీ తెలిసి కూడా ఇలా చేయడం ఏమీ బాలేదు.
ఏదో సామి చెప్పినట్టు ఒక కెమెరాలో రెండు రీళ్లు ఇమడవు. అలాగే ఇలాంటి సిన్సియర్ మగాడి జీవితంలో ఇద్దరు ఆడాడున్నాం కుదరని పని. నా మాట అర్థం చేసుకోమ్మా.
జరిగిందేదో జరిగిపోయింది. ఇలాంటి పని ఇంకెప్పుడు చేయనని మాటివ్వు.
సారీ జగదీష్, నేను నిన్ను ప్రేమించాను తప్ప నీ మనసును అర్థం చేసుకోలేకపోయాను.
అమ్మయ్యా, ఇప్పటికి నాకు ధైర్యం వచ్చింది. జగదీష్, రేపు మా సుకుమారి బర్త్డే అంటే పునర్జన్మ, నువ్వు తప్పకుండా రావాలి.
Thank you.
ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది జగదీష్. ఎందుకో తెలుసా? నీ సమక్షంలో జరుపుకునే ఆఖరి బర్త్డే ఇది.
అవును బ్రదరు, మేమిద్దరం ఫిల్మ్ నెగిటివ్ సర్దుకుని ఈ ఊరు వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాం. Just minute.
ఇక్కడుంటే నిన్ను మర్చిపోలేనని మా మాయ మకం మారుస్తున్నాడు. జగదీష్, ఈ ఫ్రెండ్ని మర్చిపోకదు.
నానా
ఈ కూల్ డ్రింక్స్ లాగే మీ స్నేహం కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ Cheers.
thank you.
Good morning brother.
నేనిక్కడ
అంతా కన్ఫ్యూజింగ్ గా ఉంది కదూ? ఈ కాఫీ తాగామనుకో స్టోరీ మొత్తం అర్థమైపోతుంది.
రాస్కల్,
మీ శోభనం ముచ్చట్లు మర్చిపోకుండా ఉండడం కోసం ఈ ఫోటోలు తీసా. అసలు ఇలాంటి ఫోటోలు తీయడంలో మనం ఆల్ ఇండియా లెవెల్లో నెంబర్ వన్. ఎలా ఉన్నాయి?
ఎందుకు తీసావు ఈ ఫోటోలు?
ఏం చేయమంటావు బ్రదర్, నా బతుకే అంత. నాకు వరసైన పిల్ల నన్ను కాదని నిన్ను లవ్ చేస్తున్నా, పోన్లే గ్లామర్ ప్రాబ్లం అని సరిపెట్టుకున్నా. ఆఖరికి నా ప్రేమను కూడా త్యాగం చేసి నీ పెళ్లి ఫోటోలు తీయడానికి సిద్ధపడ్డా. ఆ తర్వాత నీ ఆస్తిని అప్పడంలా నంచుకుందామని ఆశపడ్డా. కానీ నువ్వు నా ప్లాన్ అంతా అప్సెట్ చేసేసావు. అందుకే మరో మాస్టర్ ప్లాన్ వేసి మీ ఇద్దరిని జాయింట్ గా నా గుప్పెట్లో, అదే కెమెరాలో బంధించా. ఇంత అందమైన ఫోటోలు ఏ బూతు పత్రికో కవర్ పేజీ కాకుండా ఉండాలంటే నువ్వు నువ్వు నాకు కాస్త సిల్లరివ్వాలి.
You cheat!
నువ్వేనయం ఫోటోలు చెప్పి నా మొహాన్నైనా కొట్టావు. అదే మా సుకుమారి మరో చరిత్రలో సరితలాగా కాల్చి కాఫీలో కలుపుకు తాగేసింది. ఫోటోలు కాఫీలో కలిపావు గాని నెగిటివ్లు ఎందులో కలుపుతావు పాప?
మర్యాదగా ఆ నెగిటివ్స్ నాకు ఇచ్చేయ్. నీకెంత కావాలో చెప్పు.
నేను బంగారు బాతును ఒక్కసారే కడుపు కోసే అంత కషాయవాణ్ణి కాదు బ్రదరు. నాకు కావలసినప్పుడల్లా బాతును ఒక్క బాదు బాది బంగారు గుడ్డు పట్టుకెళ్ళిపోతూ ఉంటా. ప్రస్తుతానికి పిల్లగుడ్డు పెట్టు, జస్ట్ పాపి.
ఆ దుర్మార్గుడు అంతటితో వదలకుండా నీడలా వెంటాడుతూ మనూరొచ్చాడు. లక్ష రూపాయలు ఇస్తే ఇంకెప్పుడూ కనపడనని నెగటివ్స్ ఇచ్చి వెళ్ళిపోతానన్నాడు. ఆ రాత్రి డబ్బు తీసుకుని వాడి దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి సుకుమార్ చనిపోయి ఉంది. ఆ శవాన్ని చూసి భయపడి పారిపోతూ బాబాయ్ కంటపడ్డాను.
మరి ఈ విషయాలని కోర్టులో ఎందుకు చెప్పలేదు?
చెబితే నేను ఈ హత్య చేయలేదని రుజువై శిక్ష తప్పేదేమో కానీ ఆ ఫోటోల విషయం బయటపడి శాంతి దృష్టిలో సంస్కారహీనున్నై ఉండేవాణ్ణి. ఆమె ద్వేషాన్ని తట్టుకునే శక్తి నాకు లేదు. అందుకే లోకం దృష్టిలో హంతకుని అనిపించుకున్నా పర్వాలేదని ఊరుకున్నాను.
ఆ ఫోటోలు తీసిన వాడి పేరు?